కదలిరా కదలిరా కదలిరా,
అందరూ కూడా మీ మీ స్థానాల్లోనే ఉండండి, ఎవరు ముందుకు రావద్దు. సార్ వస్తున్నారు. గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ
గౌరవనీయులు నారా chandrababu naidu గారికి స్వాగతం,
రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
సుస్వాగతం. అమరావతి సృష్టికర్త
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
స్వాగతం, సుస్వాగతం.
దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
గౌరవనీయులు
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా,
అన్నగారి విగ్రహానికి పూలమాలంకృతం చేయవలసిందిగా కోరుతున్నాం.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
chandrababu naidu గారి నాయకత్వం, పెద్ద chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం.